ఓ కమలాప్తా యో వరదా యో ప్రతిపక్ష విపక్ష దూరా కుయో కవియోగి వంద్య సుగుణోత్తమా యో శరణాగతామరానోకః యో మునీశ్వర మనోహరా యో విమల ప్రభావా రావే కరుణింపవే తలపవే శరణార్థి నన్ను గావవే. ఓ కమలాక్షుడా, ఓ వరదుడా, శత్రువులపైన కూడా వైరం లేనివాడా, నా మొర వినవా? కవుల చేత యోగుల చేత నమస్కారాలు అందుకునేవాడా, ఉత్తమ గుణాలు కలవాడా, శరణు వేడిన వారికి కల్పవృక్షం వంటివాడా, మునీంద్రులకు ప్రియమైనవాడా, నిర్మలమైన మహిమ కలవాడా దేవా, రావా, కనికరింపవా, కనుకరించి కరుణించి శరణు కోరుతున్న నన్ను కాపాడవా అని వేడుకుంటూ, రక్షణ లేని వారివి రక్షించే భగవంతుడు ఆపదలో ఉన్న నన్ను ఆదుకొనుగాక అని గజరాజు మొరపెట్టుకుంటున్నాడు. నింగివైపు నిక్కి చూస్తూ నిట్టూర్పులు విడిచినాడు. ఆకాశానికి చెవులప్పగించి ఆ విధంగా ఆక్రోశించినాడు. అప్పుడు విశ్వమయతలేమి వినియు నూరకయుండి రంబు చూస చూసనాదు లడ్డపడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డుపడదలంచే. ఆ సమయంలో బ్రహ్మ మొదలైన వారికి విశ్వమంతా నిండి ఉండే గుణం లేనందువల్ల గజరాజు మొర వినిపించినా వారు సాయపడలేక ఊరకే ఉండిపోయినారు. విశ్వమయుడు విభుడు విజయశీలి అయిన విష్ణువు భక్తుడైన గజరాజును కాపాడడానికి నిశ్చయించుకున్నాడు.